మహిళలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. కోవూరులో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించిన వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత సంబరాల్లో జేసీ కూర్మనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నాలుగవ ఏడాదితో కలిపి వైఎస్ఆర్ ఆసరా కింద మన జగనన్న ప్రభుత్వం అందించిన మొత్తం సహాయం ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు. ఈ యాభై ఆరు నెలలలో వివిధ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కేవలం అక్క చెల్లెమ్మలకు మాత్రమే మన జగనన్న ప్రభుత్వం అందించిన లబ్ధి రెండు లక్షల అరవై ఆరు వేల ఏడు వందల డెబ్బై రెండు కోట్లు. అదేవిధంగా నాలుగవ విడతగా జిల్లాలో ఉన్న ముప్పై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు పొదుపు సంఘాల్లోని మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఆరు మంది మహిళల ఖాతాలలో మరో రెండు వందల డెబ్బై కోట్ల యాభై నాలుగు లక్షలు జమ చేసి ఇప్పటి వరకు మన నెల్లూరు జిల్లాలో వెయ్యిన్ని డెబ్బై నాలుగు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు సహాయంగా అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక ఒక ఎత్తుబారుడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. మహిళలకు వాగ్దానాలు ఇచ్చారు, అందరికీ కూడా వాగ్దానాలు ఇచ్చి దాదాపు ఆరు వందలకు పైగా వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఏ విధంగా మోసం చేశాడో ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అందులో భాగంగానే మీకు ఇచ్చిన మాట ప్రకారం ఆసరా కార్యక్రమానికి శ్రీకారం చుట్టి మీ ఇంటిలో ఒక బిడ్డగా మిమ్మల్ని ఆదుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు మోసగాడు, జగన్మోహన్ రెడ్డి గారు పేదల పెన్నిది. అనుకున్నది అనుకున్నట్లుగా చేసి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు రెండు నెలల్లో ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. దాదాపు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు అయింది. ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల్లో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి పాదయాత్రలో చెప్పినవి కానివ్వండి, మేనిఫెస్టోలో పెట్టినవి కానివ్వండి, అన్నీ కూడా రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మీరు పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించి ఇంట్లో కూర్చోబెట్టాలంట చంద్రబాబు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఇంకా బీజేపీతో మంతనాలు చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీతో మంతనాలు చేస్తా ఉన్నారు. అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ముఖ్యంగా మహిళల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మీ ఆశీర్వాదంతోనే నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచాం, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం. మీ అందరి ఆశీర్వాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందరూ ఒకటైనారు. కానీ సింహం సింగల్గానే వస్తుంది. సింహం కడుపులో సింహమే పుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నమ్ముకున్నది మిమ్మల్ని, మీకోసం కష్టపడ్డాడు, మీకోసం అనేక పథకాలు పెట్టాడు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి, పెద్ద పెద్ద వ్యాపార వ్యాపారస్తుల్ని దగ్గర పెట్టుకోలేదు. పేదలే నాకు దైవం, పేదల కోసం నేను పని చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈరోజు పార్టీలు చూడడం లేదు, కులాలు చూడడం లేదు, మతాలు చూడడం లేదు, వర్గాలు చేయడం లేదు, రాజకీయాలే చేయకుండా మిమ్మల్ని అందరినీ ఆదుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలి. అందరూ ఏకమైన జగన్ని ఓడించాలని, అది జరిగే పని కాదు. పేద ప్రజలు ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, అంతకు పైన ఉన్న కుటుంబాలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.
పడ్డాయి కాబట్టి, పడుతున్నాయి కాబట్టి నాలుగు విడతలుగా సుమారు ఇరవై ఐదు వేలు కోట్ల రూపాయలు ఇంతవరకు కూడాను సుమారు డెబ్బై ఎనిమిది లక్షల మందికి చెల్లించడం జరిగిందంటే అది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు కుటుంబంలో అంటే ఏ కుటుంబంలో అయితే మహిళలు యాక్టివ్గా ఉంటారో మహిళా సాధికారత అన్నది సాకారం అవుతుంది. ఈరోజు ఎంతమంది మహిళలు ఇక్కడికి వచ్చారు అంటే ఆ కుటుంబాలన్నీ కూడా చాలా బాగున్నట్టు, చాలా చల్లగా ఉన్నట్టు నేను భావించాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో కూడా మహిళే చూస్తుంది, మా వైఫే చూస్తుంది మొత్తం అంతా కూడా ఇంటి గురించి. అందుకని చెప్పేసి మహిళలకి ఎక్కడైతే పెద్దపీట వేస్తారో సో ఆ కుటుంబం చాలా చాలా బాగుపడుతుంది అని చెప్పేసి చరిత్ర మనకు చెప్తుంది. అండ్ ఇప్పుడు మనకి ప్రూవ్ చేయబడుతుంది. గవర్నమెంట్ కూడా ఏం చేస్తున్నాయంటే ఏ స్కీమ్ వచ్చినా కూడా అది ఎనీ స్కీమ్ మీరు తీసుకోండి, హౌసింగ్ సంబంధించి కానీ లేదా ఆసరాకి, చేయూతకి, తోడుకి అన్నిటికీ కూడా అవన్నీ కూడా మహిళల అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఇంతమంది ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను వచ్చి ఏదో చేశానని చెప్పేసి అన్నారు, కాదంటే అది మేము డ్యూటీ చేశామంతే. గవర్నమెంట్ ఆర్డర్స్ జీవో రూపంలో ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేశాం అంతే తప్ప మేమేదో కొత్తగా ఇక్కడ నెల్లూరు జిల్లాకు వచ్చి చేసిందేం లేదు. ఎక్కడైనా ఉద్యోగం మేము అదే రకంగా చేసేవాళ్ళం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత డాటెడ్ ల్యాండ్స్ సంబంధించి మీ అందరికీ తెలుసు, చుక్కల భూములు ఇక్కడ చాలా మందికి ఉండి ఉంటాయి. సో సుమారు యాభై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి డాటెడ్ ల్యాండ్స్ అన్ని కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అది నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే చేశాను. అంటే అవకాశం వచ్చింది, నేను కాకుండా ఇంకొక చేసి ఉండుంటే అతను కూడా చేసి ఉండే చేసి ఉండేవారు. సో అవకాశం వచ్చింది, చేసి పెట్టాము. అలాగే మీ కోవూరుకు వచ్చేటప్పటికి పోతిరెడ్డిపాలెం కదా సార్, అది అన్సెటిల్డ్ విలేజ్, అది మాకు రీసర్వే ద్వారా అవకాశం వచ్చింది, అది కూడా చేసి పెట్టాము. సో ఈ రకంగా ఏంటంటే గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, ఆర్డర్స్ మేము ఏంటంటే తూచా తప్పకుండా పాటించాం కాబట్టి సో అవన్నీ కూడా మీకు మేము చేయగలిగాము.